ఈరోజు భూమి కోటాను కోట్ల పిరమిడ్ రావటం మూలంగా ఆ విశ్వశక్తి భూమిలో మార్పు వచ్చి ఒక అద్భుతమైన మార్పు, ఒక పిరమిడ్ దగ్గరే భూమే ఒక పిరమిడ్గా మార్పు పొందితే ఒక అద్భుతమైన మార్పు పొందుతాం my dear friends. అది అందరం కూడా మార్పు తెచ్చుకుందాం. అది ఇంకొకటి ఏమంటారు గురువు గారు? My dear friends, my dear masters, my dear gods. మనం మిత్రత్వంలో ఉన్నామా? మొట్టమొదటి దాన్ని అధిగమించామా? మైత్రి, మిత్రత్వం. ఎవరితో మిత్రత్వం చేయాలా? ఎవరితో చేయాలా? బంగారు ఆ? ముందు నాతో నేను మిత్రత్వం అయ్యానా? నాతో నేను మిత్రత్వం అంటే ఏంటి? ఎదటి వారి లోపాలు ఎత్తుక్కునేది మిత్రత్వం కాదు, ఎదటి వారిలో గ్రేట్ ఎత్తుక్కునేది మిత్రత్వం. అవునా? నాలో లోపం ఎత్తుక్కునేది మిత్రత్వం. మొట్టమొదటి ఎవరిలో ఎత్తుక్కోవాలా? నాలోకి నా ప్రయాణం ఎవరిలోకి వెళ్తున్నాను? శ్వాస మీద ధ్యాస ద్వారా నాలోకి నేను ప్రయాణం చేసేటప్పుడు నా లోపాలు ఎత్తుక్కోవాలా? ఇప్పుడు ఎవరు ఎత్తుక్కుంటున్నాను? ఆ? అక్కడ లోపం, వాళ్ళట్ట, ఏళ్ళిట్ట, ఏళ్ళిట్ట, ఆవిడట్ట, మా ఆవిడట్ట. అవునా? ఎప్పుడైనా సరే నాతో నేను మిత్రత్వం చేయాలా? నా లోపాలు నేను ఎత్తుక్కోవాలా? ఎదటి వాళ్ళలో గ్రేట్ ఎత్తుక్కోవాలా? అక్కడ లోపాలతో నాకు పని లేదు. ఇక్కడ ఏం కావాలా ఎత్తుక్కుంటే అక్కడ గ్రేట్ దొరుకుద్ది. ప్రతి జీవి మనకి గ్రేట్ నేర్పే వాళ్ళే. ప్రతి ఒక్క దగ్గర నేర్చుకోవటానికే మనం భూమి మీదకి వచ్చాము. మన గురువు ఎప్పుడు కూడా నాకు వచ్చు అనలా. ఎప్పుడైనా అన్నారా గురువు? ఎప్పుడు కూడా నేర్చుకోవటానికే ట్రై చేశారు. నాకు వచ్చు అనుకుంటే ఎవరి దగ్గర నేర్చుకోలేము my dear friends. ఏమన్నారు మళ్ళా? My dear masters. ఇప్పుడు మిత్రత్వం అంటే నాతో నేను మిత్రత్వం చేయాలా, నా భార్యతో మిత్రత్వం చేయాలా, నా బంధువులతో మిత్రత్వం చేయాలా, నా పిల్లలతో మిత్రత్వం చేయాలా, నా ఏది మొత్తం ప్రకృతితో మిత్ర మిత్రత్వం చేయాలా, మూగజీవులతో మిత్రత్వం చేయాలా? అక్కడ ఎప్పుడు కూడా ఎవరి లోపాలు మనం ఎత్తుక్కునే స్థితిలో ఉండకూడదు. ఒకరి దగ్గర గ్రేట్ ఎత్తుక్కోవటంలోనే ఉండాలా. ఎవరో దగ్గర లోపం నాకు కనపడిందంటే నాలో ఉన్నట్టే. ఎవరి స్థితి వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మైత్రి అంటే అక్కడ ఆశించింది స్నేహమేరా జీవితం.